కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్ధన్ రెడ్డి కుమారుడు కిరీటి రెడ్డి హీరోగా నటించిన జూనియర్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. సినిమా విజయం, జెనీలియా పాత్ర గురించి ఆయన మాట్లాడాడు. పెద్ద సినీ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబం నుంచి హీరోలు, హీరోయిన్స్ వస్తున్న విషయానికి తెలిసిందే. పొలిటికల్ లేదా బిజినెస్ పరంగా కూడా మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీల నుంచి ఇటీవల కాలంలో ఎక్కువగానే హీరోలు పుట్టుకొస్తున్నారు. అలా రీసెంట్గా టాలీవుడ్లోకి కొత్తగా వచ్చిన హీరో కిరీటి రెడ్డి. కర్ణాటక మాజీ మంత్రి, వ్యాపారవేత్త గాలి జనార్ధన్ రెడ్డి కుమారుడిగా సినీ ఇండస్ట్రీలోకి హీరోగా కిరీటి రెడ్డి అరంగేట్రం చేసిన సినిమా జూనియర్. శ్రీలీల హీరోయిన్గా ఈ సినిమాలో కిరీటి రెడ్డితో ఆడిపాడింది. ఇక జూనియర్ సినిమాతో సుమారు పదమూడు ఏళ్ల తర్వాత senior heroine Genelia re entry ఇచ్చింది. జూలై పద్దెనిమిదిన థియేటర్లలో విడుదలైన జూనియర్ సినిమాకు మిశ్రమ స్పందన వస్తోంది. అయితే, ఈ సినిమా థియేట్రికల్ రిలీజ్కు ముందు జూనియర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో hero Kiritee Reddy interesting comments చేశాడు. హీరో కిరీటి మాట్లాడుతూ. అందరికీ నమస్కారం. నిర్మాత సాయి గారు నా మీద నమ్మకం పెట్టినందుకు ఆయనకు జీవితాంతం కృతజ్ఞతతో ఉంటాను. ఈ సినిమా నాకోసం ఒకటి సాయి గారి కోసం తొంభై తొమ్మిది సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. ఒక డైరెక్టర్ పైకి వస్తే ఇండస్ట్రీకి చాలా మంచిది. రాధాకృష్ణ ఈ సినిమాతో ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నాడు. జెనీలియా మేడం గారు మోస్ట్ బ్యూటిఫుల్ హ్యూమన్ బీయింగ్. ఆమె పదమూడు సంవత్సరాల తర్వాత మళ్లీ ఈ సినిమాతో కమ్బ్యాక్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. చాలా అద్భుతమైన పాత్ర చేశారు. జెనీలియా మేడంది రెగ్యులర్గా చూసే క్యారెక్టర్ కాదు. చాలా యూనిక్గా ఉంటుంది అని కిరీటి తెలిపాడు. నాలో ఆత్మవిశ్వాసాన్ని నింపింది సెంథిల్ గారు. ఆయనకి ఎప్పటికీ కృతజ్ఞతలు ఉంటాను. దేవిగారు మ్యూజిక్ ఈ సినిమాకి బిగ్ ఎసెట్. కళ్యాణ్ గారు అద్భుతమైన మాటలు, పాటలు రాశారు. సినిమాలో అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్ కంపోజ్ చేసిన పీటర్ మాస్టర్కి, వెంకట్ మాస్టర్కి thank you అని కిరీటి రెడ్డి చెప్పాడు. ఇందులో ఒక సీక్వెన్స్ ఉంటుంది. ఇప్పటివరకు ఇండియన్ సినిమాలో ఎప్పుడూ చూసి ఉండరు. పీటర్ మాస్టర్ వల్లే ఆ ఫైట్ పాసిబుల్ అయింది. ఈ సినిమాలో పనిచేసిన అందరికీ పేరు పేరునా ధన్యవాదాలు అని కిరీటి పేర్కొన్నాడు. జూనియర్ సినిమా కోసం మూడేళ్లు కష్టపడ్డాము.
కష్టపడి నిజాయితీగా ప్రయత్నిస్తే తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు కూడా పైకి తీసుకొస్తారు. నా కోసమే కాదు, ఈ సినిమాలో కష్టపడిన వారు చాలామంది ఉన్నారు. కొత్త యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ సినిమాకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని, విజయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై ఎన్టీఆర్. Thank you all అని కిరీటి రెడ్డి తన స్పీచ్ ముగించాడు. చివరగా, కిరీటి రెడ్డి తన తొలి సినిమా 'జూనియర్' విజయంపై ఆశాభావం వ్యక్తం చేస్తూ, సినిమాలో పనిచేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపాడు. జెనీలియా పాత్ర ప్రత్యేకతను కూడా ఆయన హైలైట్ చేశాడు.